ఒక మనిషి మరొక మనిషికి నీడనిస్తారో లేదో తెలియదు కానీ ఆ మనిషి పెంచిన చెట్టు మాత్రం ఖచ్చితంగా ఒక పది మందికి నీడనిస్తుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమే. కానీ అలాంటి చెట్లనే ఆ పెంచిన మనుషులే కొన్నాళ్ళకు నరికేస్తున్నారు. దీని మీద సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. చెట్టును నరకడం అంటే మనిషిని చంపినట్టే అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. చాలా పెద్ద సంఖ్యలో ఇటీవల చెట్లను నరికేస్తున్న నేపథ్యంలో చెట్లను చంపడం అంటే మనుషుల్ని చంపినంత దారుణం అంటూ వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. చట్టవిరుద్ధంగా నరికివేతకు గురైన ప్రతి చెట్టుకు కూడా లక్ష రూపాయల చొప్పున బాధ్యులకు జరిమానా విధించాలి అని తాజాగా సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే తాజ్మహల్ను కాలుష్యం నుంచి రక్షించేందుకు చుట్టూ పదివేల నాలుగు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో చెట్లను అక్రమంగా నరికి వేయ వేయకుండా చూసేందుకు తాజ్ ట్రపీజియం జోన్ను ఏర్పాటు చేశారు. దీని పరిధిలోని మధురా బృందావన్లో దాల్మియా ఫార్మ్స్లో నాలుగు వందల యాభై నాలుగు చెట్లు నరికివేతకు బాధ్యుడైన శివశంకర్ అగర్వాల్ దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరిస్తూ జస్టిస్ అభయ్ ఓకే అలాగే జస్టిస్ ఉజ్జల్ భయాలతో కూడిన ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. పర్యావరణ కేసులో దయ చూపకూడదు, నరికివేతకు గురైన నాలుగు వందల యాభై నాలుగు చెట్లు పచ్చదనాన్ని పునరుద్ధరించాలంటే కనీసం వంద సంవత్సరాలైనా పడుతుంది. అక్రమంగా చెట్లు నరికివేతకు పాల్పడిన వ్యక్తికి చెట్టుకు లక్ష రూపాయల చొప్పున జరిమానా విధించాలి అంటూ కేంద్ర సాధికార కమిటీ దాఖలు చేసిన నివేదికను సుప్రీంకోర్టు ఆమోదించింది. అంటే ఒక రకంగా జరిమానా తగ్గించాలని ఈ విషయంలో క్షమాపణలు చెబుతున్నానని చెప్పి పిటిషనర్ తెలియజేశాడు కోర్టుకి. కోర్టు మాత్రం ససేమిరా అని చెప్పేసింది. ఎలాంటి విషయంలో జరిమానా తగ్గించేందుకు వీలు లేదు అని చెప్పింది. అంటే ఇప్పుడు దాదాపుగా నాలుగు వందల యాభై నాలుగు చెట్లకు ఒక్కొక్క చెట్టుకి లక్ష రూపాయల చొప్పున ఇప్పుడు అతను ఫైన్ కట్టాలి.